ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు అయితే ఒక్క మాట అయితే చెప్పబోతున్నాను. ఈరోజు అయితే మన HCU HYDERABAD ఇష్యూ, అది HYDERABAD ఇష్యూయే కాదు, మన స్టేట్ వైడ్గా మన ఇండియా వైడ్గా అయితే ఇష్యూ అయిపోతుంది ఇది. నేను చెప్పే ప్రతి ఒక్క వర్డ్ మీరైతే అర్థం చేసుకొని దాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటారో అది మీ ఇష్టం. ప్లీజ్ మీరైతే ఒక్క మాట అయితే అర్థం చేసుకోండి. ఈ ఈ ఇష్యూ అయితే చాలా డేంజరే కాదు, మనకే కాదు, HYDERABAD నుంచి వేరే దేశానికి కూడా రావచ్చు, వేరే ఊరికి కూడా రావచ్చు, వేరే ప్లేస్కి కూడా రావచ్చు. ఇది నేను చెప్తున్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాది. ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. ఈ ఈ మిస్టేక్ జరగకుండా ఆపాల్సిన ప్రతి ఒక్కడి బాధ్యత. ఈ దేశం మనది, ఈ మట్టి మనదే, ఈ ఊరు మనదే, ఈ నేల మనదే, ఈ గాలి మనదే, ఈ నీరు మనదే. ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. ఈ ప్రతి ఒక్కరు ఈ పని చేయాల్సిందే. ఈ ఇష్యూ మనకి ఒక జంతువులదే కాదు, ఆ జంతువు నాశనం అయిపోతే రేపు పిల్లని కొడుకు అడుగుతాడు నిన్ను, ఏమని అడుగుతాడు? జంతువు అసలు నాన్న అప్పట్లో ఈ జంతువులు ఉండేవా, మీరు చూసారా అని అడిగితే జస్ట్ నేను ఒకటే చెప్తారు మీరు, నేను దూరం నుంచే చూశాను, అప్పుడు అయితే ఉన్నాయి అవి, ఇప్పుడు ప్రస్తుతానికి లేవు. మీ దేశంలో మీరు చూసినట్టే ఇట్టే ఉన్నాయి, మీరు చూసినప్పుడు ఉన్నాయి, వాళ్ళు చూసినప్పుడు లేవు. ఎందుకంటే ఇవి అంతరించిపోయే స్థానానికి వచ్చాయంటే అది మన వల్లే. మన మనం మాత్రమే చేస్తున్నాం ఈ పనులు, ఇంకెవ్వరు చేయట్లే ఈ పనులు. వేరే దేశం వాళ్ళు వాళ్ళ యానిమల్స్ కానీ వాళ్ళ స్పీసెస్ కానీ ఇవన్నీ, ఇవి రేర్ స్పీసెస్ అయినా, రేర్ యానిమల్స్ అయినా, రేర్ ప్లాంట్స్ అయినా ఒక చోట పండిందనుకో అది వీళ్ళు కనుక్కోరు, ఆ ప్లేస్లో ఏం చేద్దామనేదే కనుక్కుంటారు. ఇది నిజమా కాదా మీరే చెప్పండి. ప్రతి ఒక్కరూ ఇది బాధ్యతగా తీసుకోవాల్సిందే. HCU అనేది ఫస్ట్లో మన తెలంగాణ మీద వచ్చి రజాకారులు బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు మనం ఎంతైతే పోరాడి వాళ్ళని ఒక మా చిన్న టెన్త్ క్లాస్ లెసన్ అయితే ఒకటి ఉంటుంది, గడ్డిపోచు కూడా కత్తి పట్టి ఎదిరించిందని, గడ్డిపోచులాగుండే మనిషి కూడా కత్తి పట్టి ఎదిరించాడని. ఇది నిజమా కాదా మీరే చెప్పండి. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన మూమెంట్ ఇది. మీరైతే ఎనర్జెటిక్గా చాలా ఉన్నారు, కానీ ఇది ఎవ్వరు ఇది పట్టించుకోరు. కంపల్సరీ గ్యారంటీ ఇస్తాను నేను, గ్యారంటీ ఇస్తా ఒకటి వారంటీ. ఎందుకంటే ఈ విషయం మీద ఎవరైతే చర్చ తీసుకోరు వాళ్ళని. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేనున్నాను, మనం ఉన్నంత నేల వరకు మనం తినేది నేల మీదే, మనం నిద్రపోయేది నేల మీదే, అన్నీ ఇక్కడే. మనం తయారు చేసుకున్న మన టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ, కూలర్ ఇవన్నీ ఒక కంపెనీ తయారు చేసింది. కంపెనీ నుంచే, కంపెనీకి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక భూమి నుంచేగా. భూమి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది? భూమే. భూమికి భూమే, భూమి నుంచి భూమికే వచ్చింది. మళ్ళీ ఆ ఇరిగిపోయినప్పుడు భూమిలోనే పడేస్తాం. మీరు వెళ్ళి మళ్ళీ కొత్తగా తయారు చేసుకోరు కదా. ఇది నిజమా కాదా చెప్పండి మీరే. గ్యారంటీ ఇస్తాను, ఇది నిజమా కదా?
మీరైతే ఒకటి ఆలోచించండి, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది, మన్ నాది నీది అందరిది. HCU HYDERABAD ఇష్యూ, ఈ HYDERABAD ఇష్యూలో మాత్రం ఇప్పుడు కొంచెం ల్యాగ్ చేసేసాను. ఇప్పుడైతే నిజంగా పాయింట్కి వచ్చేస్తాను. మనం మీకు వీర తెలంగాణ మూమెంట్ తెలుసు కదా, జై తెలంగాణ, వీర తెలంగాణ మూమెంట్, ఇవన్నీ మనం తయారు చేసినదే మన తెలంగాణ కోసం. అలా మన తెలంగాణ కోసం మనం పోరాడిన ప్రతి ఒక్క మూమెంట్ మన తెలంగాణను మనకి సొంతంగా తెచ్చిపెట్టింది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడే నేను నువ్వు వినగలుగుతున్నాం అంటే ప్రశాంతంగా. ప్రతి ఒక్కరికి తెలంగాణ గురించి ఒక అనుభవం వచ్చి ఉంటుంది. మీరు లెసన్స్లో వినే ఉంటారు, ఎప్పుడో వినే ఉంటారు. ఛత్రపతి శివాజీ అయిన వాళ్ళ కోసం వాళ్ళే పోరాడిన దేశం మీద వాళ్ళకి ఇది గడ్డ, పురిటిగడ్డ. ప్రతి ఒక్కరు చేయాల్సిన ఒకటే పని, మనమైతే మనం ఎనర్జెటిక్గా ఒక్క పని చేయాలి. నీ కింద కామెంట్ ఉందా, కామెంట్ని అదరగొట్టి నువ్వెన్ని కామెంట్లు పెడితే అన్ని సేవ్ HYDERABAD, save HYDERABAD, నాదే వీడియో వైరల్ చేయమని నేను అడగట్లే. ఈ పాయింట్స్ మాత్రం వైరల్ చేయి. ఈ పాయింట్స్ వైరల్ చేస్తే ప్రతి ఒక్కడు వినాలి ఈ మాట. ఎందుకంటే HYDERABAD ఇష్యూలో మనకి రేవంత్ రెడ్డి గారు చాలా తీసుకొచ్చారు మనకి చాలా విషయాలకైతే, యానిమల్స్కి కాపాడడానికైనా ట్రీస్కైనా ఇవన్నీ. మళ్ళీ ఇప్పుడు ఆయనే తీసుకొచ్చి మళ్ళీ ట్రీస్ అన్నీ పోగొడుతున్నారు. ఒక ట్రీ ఎంత విలువ తెలుసా మనకి? ఒక ట్రీ మనకంటే వెయ్యి సంవత్సరాలు బతుకుతుంది, పదివేల సంవత్సరాలు బతుకుతుంది. మనకేముంది వంద సంవత్సరాలు. అందులో వంద సంవత్సరాలకి యాభై పడిపోయింది, యాభై నుంచి పది, పది నుంచి పన్నెండుకి పోతాం. ఏడుంది మనకి ఇంకా ఛాన్స్? మనం బతకడానికి ఛాన్స్ లేదు. కానీ బతుకున్న రోజులు గుర్తు పెట్టుకునేటట్టు ఉండాలి. మన తాతలు అదే చేశారు, ఇప్పుడు మనము అదే చేయాలి. వాళ్ళ పేర్లతో చేయలేదు వాళ్ళు, వాళ్ళకి రేపటి కోసం వాళ్ళ పేర్ల కోసం వస్తుందని చేయలేదు వాళ్ళు. రేపు ఇది నా బాధ్యత, నా భూమి అని చేశారు వాళ్ళు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇది. ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే హెచ్సియుని ఆపడమే మన మొదటి పని. ఇందా నుంచి ఈ పాయింట్ చెప్పాలనుకుంటున్నారు, బట్ నేను మీకు కొంచెం లాగే ఇచ్చేసాను. ఈ పాయింట్లు ఎందుకు చెప్పానంటే మీకు ఒక స్పిరిట్ తీసుకొద్దాం, మీకు ఇన్స్పిరేషన్ తీసుకొద్దామని. ప్రతి ఒక్కట్లో మోటివేషన్ ఒకటి ఇప్పట్లో ట్రెండ్ అవుతుంది కదా, మనం మోటివేషన్ ఇచ్చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళలో ఆలోచన మొదలవ్వాలి. ఈ ఆలోచన ఎందుకంటే మనం బేసికల్లీ మనం ఏం చేస్తున్నామంటే మన పేరెంట్స్ మనకు ఒకటి చెప్తున్నారు, మార్కులు తెచ్చుకో, నువ్వు చదువుకో, ఏదైనా చేయి, నువ్వు ఆడుకో పాడుకో అని. నువ్వు ఒక మొక్క నాటని ఏదో చెప్పినట్టు చూసారా? ఒక మొక్కకి నీళ్ళు పోయమని ఏ రోజు చెప్పారు చూసారా? ఉంటారు అక్కడక్కడ రేట్ పీసెస్ లాగా సగం సగం సగం. వాళ్ళకి ఏం లాభం వాళ్ళ వల్ల? వాళ్ళ వల్ల ఒక ప్లాంట్ బతుకుతుంది, ఆ ప్లాంట్ని ఇంకోటి రేపో వాపో ఆడ కొడుకే కొట్టేస్తాడు. మరి ఏం చెప్తామని? మనం ఎప్పుడైనా ఏదైనా పని చేస్తే మన రేపటి తరాలు మన పేర్లు చెప్పకపోయినా సరే మా కోసం మా తాతలు ఇలా పోరాడారు అనేటట్టు ఉండాలి. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇది ఒక్క పని నేను చెప్తున్నా కదా, నేను మీ అందరికీ చెప్తున్నా ఒకటే మాట, ఆలోచన విధానమే మార్చండి ఫస్ట్. మీరు ఈ రేర్ స్పీసెస్ మనకి ఫారెస్ట్లో దొరుకుతాయి. అక్కడ చుట్టూ మీరైతే ఇప్పుడు దాని పేరేంటి, కాలేజీ కోసం కడుతున్నారు ఇన్స్టిట్యూట్స్. ఇప్పుడు కడతారు అంతే ఇన్స్టిట్యూట్స్. రేపు చదువుకుంటాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడే ఉంటాడు. మళ్ళీ వచ్చి దీనికోసం ఇక్కడ ఏం రాడు కదా, వచ్చి ఇక్కడ వచ్చి ఒక గోడ క్లీన్ చేసిపోతాడా, ఒక ఏమైనా ఇచ్చి గిఫ్ట్ వేసి వెళ్ళిపోతాడా? వస్తాడు, తింటాడు, చదువుకుంటాడు, డబ్బులు ఎత్తాడు, పోతాడు. వాడి పని వాడిదే. కానీ నేనైతే ఒక చిన్న బాధగా నాకు ఈ ఒక్క పాయింట్ బాధ అనిపించింది. మనం మన ఇంట్లో నుంచి మనల్ని ఎవరైనా కొట్టి పంపించేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి? మన ఇంట్లో మనల్ని ఎవరైనా తరిమేస్తుంటే ఎలా ఉంటుందో చెప్పండి? HYDERABADలో ఇప్పుడు అక్కడ యానిమల్స్ ప్లేస్లో అదే జరుగుతుంది. ప్రతి ఒక్క యానిమల్ వాళ్ళ అంతరాయం లేకుండా, వాళ్ళని అసలు వాళ్ళ ప్లేసే లేకుండా, వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ ప్లేస్ లాక్కేసుకుంటున్నారు. అసలు మనకి భూమిని ఇచ్చింది ఇదే భూమి. ఆ యానిమల్స్ లేకుండా కోతి నుంచి మనిషి పుట్టేటోడు కాదు కదా, ఫస్ట్ కోతేగా. కోతి ఉండడం వల్ల మనిషి పుట్టాడు. నువ్వు నేను ఇవన్నీ లేకపోతే మనం నెక్స్ట్ తరాలకు కూడా ఏం చెప్పలేము. ఎవడైనా చెప్పాలంటే కోతి నుంచి చెప్తాడు. కానీ ఆ ప్లేస్లో కోతి ఒకటి ఉంది కదా, మరి కోతులు ఉన్నాయి, డియర్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే రేస్ స్పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ మనం చంపేసి మనమే పోగొట్టేద్దామా? ఎక్కడో ఆఫ్రికాలో నుంచి అక్కడ అక్కడ యానిమల్స్ చచ్చిపోతుంటే ఒక వీడియో తీస్తారు, ఒక వీడియో బాధగా ఉంది, నాకు ఏడుపు వస్తుంది ఈ వీడియో అని ఇట్లా చెప్తారు మీరు, ఇది గ్యారంటీ. కానీ ప్రతి ఒక్కడు ఎవ్వడు పాటించాడు ఈ వీడియో గురించి. నేను అరుస్తా, మొత్తుకుంటా, డ్యాన్స్ చేసి నించోబెట్టి ఏం చేసినా కానీ వాడు మొత్తుకున్న ఆలోచన వాడికి ఉండదు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అలాంటిది, మనం ఏం చేయలేం. మీకైతే ఒక్క విషయం చెప్తున్నాను, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్ని మంచి పనులు చేశారో, ఈ పని చెడ్డ చేస్తే మాత్రం దీనివల్ల నష్టం నీకు నాకే కాదు, ఒక భూమికి కూడా. నీకు ఒక గాలి కావాలంటే ఒక చెట్టు కావాలి, అది చిన్న స్పీస్ అయినా సరే అక్కడ అది ఏం తవ్వద్దు, చిన్నదంతా ఏంది చిన్న చెట్టు మొక్కున్నా కానీ అక్కడ ఏం తవ్వద్దు. ఎందుకంటే అది రియాల్ రియాలిటీ. ఎందుకంటే ఫస్ట్ అక్కడ ఉన్న ప్లేస్ మంది. జై తెలంగాణ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇప్పుడు ఆంధ్రాలో ఇవన్నీ ఎలా తీసుకొస్తున్నారో, ఆంధ్రాలో సనాతన ధర్మం గురించి ఎలా చెప్తున్నారో, ఇక్కడ చెట్ల గురించి చెప్పండి ఫస్ట్ చాలు. ఫస్ట్ పిల్లల్లో ఫస్ట్ మాకైతే సిక్స్త్ లెసన్లో అవర్ ఎన్విరాన్మెంట్ అని ఉంది, వంగారి మాతే ఆమె ప్రతి ఒక్క చెట్టు అక్కడ అక్కడ వాళ్ళకు ఒక ప్రాబ్లమ్స్ చెప్పారు. నాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది, అక్కడ మురికి ఉంది నీళ్ళల్లో. మాకు చెట్ల ప్రాబ్లం ఉంది, అక్కడ చెట్లు ఏం లేవు, గాలి తీసుకోవడానికి లేదు. మాకు ఫైర్వుడ్ ప్రాబ్లం ఉంది, మేము తినే ప్రాబ్లం ఉంది, ఇవన్నీ ఉన్నాయని చెప్పారు. అప్పుడు ఆమె తీసుకొచ్చిన మూమెంట్ ఏంటంటే వాళ్ళల్లోనే వాళ్ళతోనే వాళ్ళు మాత్రమే చేసే మూమెంట్ ఇది.
వాళ్ళు ఖచ్చితంగా ఈ మూమెంట్ ఎందుకు తీసుకొచ్చారంటే చెప్పేది వినండి పూర్తిగా. వాళ్ళు తోనే వాళ్ళతోనే మొక్కలు ఎలా నాటించాలి, వాళ్ళతోనే వాళ్ళ ఏరియా ఎలా క్లీన్ చేయించాలి. ఇప్పుడు అక్కడ పోయి అవర్ ఎన్విరాన్మెంట్ లెసన్ అని గూగుల్లో కొట్టండి, ప్రతి ఒక్కటి నేను చెప్పిన మాటే ఉంటుంది. ఆమె తీసుకొచ్చిన ప్రతి ఒక్కటి ఆమె ప్రతి ఒక్క ఫ్యూచర్ గురించి పిల్లల గురించి ఆలోచించింది. మనం ఏం చెప్పలేం. మన చిన్నప్పుడైతే మనకి, నేను ఉన్నప్పుడు చిన్నప్పుడు గోదావరి, మా గోదావరి ఇప్పుడు నేనున్న ఆ గోదావరిలో కాళ్ళు పెడితే చాలు మంచిగా అనిపించేది. ఇప్పుడు కాళ్ళు పెడితే చాలు అక్కడ మురికి నీళ్ళు తప్ప ఏం లేవు. ఏం చెప్పాలి ఈ గోదావరి మూమెంట్? ఫస్ట్ ఈ గోదావరి మీద వీడియో చేయాలి నేను. ఎందుకంటే ఫస్ట్ ఈ గోదావరి నాశనం చేసిన వాళ్ళని, మా గోదావరి నాశనం చేసిన భద్రాచలం వాళ్ళు మేమే, ఎవ్వరో కాదు. ఇది ఎంత డేంజర్ స్పీస్ అంటే దీనివల్ల మనుషులే కాదు చాలామంది నాశనం అయిపోతారు. రివర్స్ నాశనం చేసినాం, చెట్లు నాశనం చేసినాం, యానిమల్స్ ప్లేస్లో పోయినాం. యానిమల్స్ని ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మనం ఆవుని తినొద్దంటాం, మిగతా జంతువులన్నీ లాగేస్తాం, దేవుని మాత్రం పూజించాలంటాం. ఒక అరగంట టైం లిమిట్ పెట్టి దానికోసం గణపతి, వినాయక చవితి, శివరాత్రి అని పూజ చేస్తాం. అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ కా టైం లిమిట్ మాత్రమే పెట్టుకుంటున్నాం మన జీవితంలో, దేవుడికైనా సరే ఏదైనా సరే. కానీ ఈ టైం లిమిట్ మాత్రం పెట్టుకోకపోతే మాత్రం నీ తరాలకే కాదు మీ తాతల నుంచి ఎవడైనా కలిసి ఖచ్చితంగా బాధపడాల్సిందే. నేను చెప్పేది ఇది ట్రూత్ అని మీరు అనుకుంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సేవ్ HYDERABAD, సేవ్ HYDERABAD అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు నేను చూసే వీడియో ఏం పెద్ద ట్రెండింగ్ కాదు, అదే ఒకరు ఏ జీవుడు చేశారు, ఆ అన్నయ్య చేశారనుకోండి, ఆ అన్నయ్య కంపల్సరీ ఫేమస్. అదే క్రాంతి వ్లాగర్ అని ఒకరు ఉన్నారు, ఆ అన్నయ్య చేశారనుకో అది కంపల్సరీ ఫేమస్. మళ్ళీ విఆర్ ఫ్యాక్స్ చేశారనుకో వాళ్ళది ఫేమస్. నాది ఫేమస్ చేయనంత అవసరం, ఈ పాయింట్లను కొంచెం క్యాచ్ చేస్తే చాలు, మీరు నెక్స్ట్ తరాలకి మీరంటూ ఉన్నారని ఒక చిన్న హోప్ అయితే ఇవ్వచ్చు. ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్.